Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. అధికారం కోల్పోయాక బీఆర్ఎస్లో సమీకరణాలు పూర్తిగా మారిపోతున్నాయి. ఉద్యమకాలం నుంచి మొన్నటి లోక్సభ ఎన్నికల వరకు కారుని పరుగులు పెట్టించిన KCR స్టీరింగ్ వదిలేసి ఫామ్ హౌస్కి పరిమితమయ్యారు. అప్పట్లో చిన్న బాస్గా ఫోకస్ అయిన కేటీఆర్ ప్రెస్ మీట్లు, సోషల్ మీడియాలో పోస్టులతో సరిపెట్టేసుకున్నారు. సో సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లో హరీష్ రావు దూకుడు గులాబీ శ్రేణుల్లో కాస్తంత జోష్ నింపుతుంది. గులాబీ పార్టీకి అన్నీ తానే అయినట్లుగా వ్యవహరిస్తున్న హరీష్ రావును ప్రశంసలతో ముంచెత్తు ఆయన అభిమానులు సోషల్ మీడియాలో చేస్తున్న హడావిడితో గులాబీ బాస్ ఇక రిటైర్మెంట్ తీసుకోనట్లేనా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. పాడి కౌశిక్ రెడ్డి ఎపిసోడ్లో నేను సైతం అంటూ ఎంటర్ అయ్యి సైబరాబాద్ సిపి కార్యాలయం ముందు ఆందోళన చేసిన తన్నీరు హరీష్ రావుని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఆ టైంలో జరిగిన తోపులాట్లో ఆయన కాస్త గాయపడ్డారు కూడా. సో సదరు వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. హరీష్ అభిమానులు దాన్ని లైక్లు, షేర్లతో వైరల్ చేస్తున్నారు. పోరాటం మన వారసత్వమని మరవకు సోదరా, thank you Revanth, మళ్ళీ ఉద్యమం చేసే అవకాశం మా యువతకు ఇచ్చావు. మీడియా, సోషల్ మీడియా అంతగా లేనప్పుడే ఉద్యమాన్ని ఉరకరెత్తించడం, ఇప్పుడు అన్నీ ఉన్నాయి చూసుకోమల్లా. ఆగమైతున్న మా రాష్ట్రం కోసం తెలంగాణ ప్రేమ పట్ల ప్రేమ ఉన్న ప్రతి యువత కదులుతాం అంటూ హరీష్ రావుకి సంఘీభావం ప్రకటిస్తున్నారు. తెలంగాణ ఉద్యమ కాలం నాటి వేడి గుర్తొచ్చే బ్యాక్గ్రౌండ్లతో హల్చల్ చేస్తున్న ఆ వీడియోని చూస్తూ బీఆర్ఎస్లోని సీనియర్లు, ఉద్యమకారులు ఉద్యమకాలం నాటి రోజులు గుర్తు చేసుకుంటున్నారు. సో 2009 నవంబర్ 29న KCR తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అమరదీక్షకు కూర్చున్నారు. తెలంగాణ వచ్చుడో KCR సచ్చుడో అన్న నినాదంతో ఆ రోజు KCR హడావుడి చేశారు. సో అది చాలా వైరల్ అయింది అప్పట్లో. నిజంగా అది గుర్తుండిపోయే రోజు కూడా ప్రతి తెలంగాణ వాదికి కూడా. సో అందుకే నవంబర్ 29న దీక్షా దివస్ అని పిలుచుకుంటారు గులాబీ శ్రేణులు. ఇప్పుడు హరీష్ వీడియోని చూస్తే అప్పటి KCR ని గుర్తు చేసుకుంటున్నారు. సో అంతలావున హడావుడి చేసి సావు నోట్లో తలబెట్టి తెలంగాణకు తెచ్చానని చెప్పుకున్న KCR ని 2 సార్లు ముఖ్యమంత్రిగా చూసిన ప్రజలు ఇక చాలే అని పక్కన పెట్టేశారు. తెలంగాణ జాతిపితగా తన అనుచరులతో పిలిపించుకున్న KCR ఆ పరాభవంతో కార్ స్టీరింగ్ వదిలేసి ఫామ్ హౌస్ లోనే సెటిల్ అయిపోయారు. గులాబీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో నెంబర్ 2గా కేటీఆర్ చక్రం తిప్పారు. సో నెక్స్ట్ సీఎంగా పార్టీ నేతలు ఆయన్ని ఫోకస్ చేసుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్లో హరీష్ రావు శకం ప్రారంభించినట్టు కనిపిస్తుంది. పార్టీపై గ్రిప్ కోసం స్పీడ్ పెంచుతున్నారు. వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ పార్టీలో KCR, కేటీఆర్లు గుర్తుకు రాకుండా దూకుడు పెంచుతున్నారు. సో KCR లేని గ్యాప్ పూడుస్తూ హరీష్ రావు ప్రతిపక్ష నాయుడిగా పాత్ర పోషిస్తున్నారు. వీధుల్లోకి వచ్చి పోరాటాలు అంటే హరీష్ రావుతో కేటీఆర్ పోటీ పడలేరన్నది నిజంగానే వాస్తవం. ఇలాంటి పరిస్థితుల్లో తన్నీరు హరీష్ రావు ఏ చిన్న అవకాశం దొరికినా వదలకుండా దానిని తనకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. KCR మెయిన్ స్ట్రీమ్లో నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి కూడా మంచి హరీష్ రావు అదే దూకుడు ప్రదర్శిస్తున్నారు. గులాబీ శ్రేణులు కల్వకుంట్ల తండ్రి కొడుకులు లేని లోటు కనిపించకుండా చేస్తున్నారు హరీష్ రావు. ఆ క్రమంలో బీఆర్ఎస్లో కల్వకుంట్ల దొరశకం ముగిసి తన్నీరు వారి హవా మొదలైందన్న టాక్ కనిపిస్తుంది. నిజంగా బీఆర్ఎస్ పార్టీని తండ్రి కొడుకులు కాకుండా హరీష్ రావు లీడ్ చేస్తే ఎలా ఉంటుందో మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.